సోదరీమణులకి, సోదరులకి, పాత్రికేయ మిత్రులకి, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి, కమిషనర్ గారికి అందరికీ మొదట నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన. ఎన్నికల ముందు ఇక్కడ చెప్పిన హామీలన్నీ నెరవేర్చే రోజు ఈరోజు. మీ అందరికీ ఎన్నికల ముందు సోనియమ్మ గారు 6 గ్యారంటీ పథకాల్ని ప్రకటించింది, మీ అందరికీ తెలుసు. ప్రకటించి ప్రభుత్వం రాగానే 90 రోజుల్లోనే ఈ 6 గ్యారంటీ పథకాల్ని అమలు చేస్తా, సంక్షేమం అభివృద్ధి అందిస్తా అని చెప్పిన హామీని ప్రభుత్వం వచ్చింది. మన రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొదటి సంతకంలో రెండు కూడా సంతకం పెట్టడం, ఆ రోజే అమలు చేయడం జరిగింది, మీ అందరికీ తెలుసు. రెండింటిలో తెలంగాణ రాష్ట్రంలో ఉండబడే మహిళా సోదరీమణులందరికీ కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యం ఎక్కడికి వెళ్ళినా ఆ రోజు చెప్పాం, అమలు చేశాం. రెండోది ఆరోగ్యశ్రీ కార్యక్రమం. ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో గతంలో కొన్ని జబ్బులకి ఆరోగ్యశ్రీ ఆ యొక్క కార్డు ఉపయోగానికి అవకాశం లేకుండే, గత ప్రభుత్వం ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోయి ఆసుపత్రిలో చూపిస్తే బకాయిలు చెల్లించకపోగా ఆ వైద్యం అందలే. ఆ వైద్యం అందాలి పేదలందరికీ. ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో 10 లక్షల రూపాయల విలువ చేసే జబ్బులన్నిటి కూడా ఉచిత వైద్యం అందిస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం, అమలు చేయడం జరిగింది. ఆ యొక్క కార్డులో ఎటువంటి జబ్బు వచ్చినా ఇబ్బంది లేకుండా 10 లక్షల రూపాయల వరకు ఆ యొక్క కార్డు ఉన్నట్టయితే తీసుకొని పోయి మీరు చూపిస్తే ఆ యొక్క వైద్యం అందుతుందని చెప్పి మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇక మిగిలిన కార్యక్రమాలు ఈరోజు మరి గ్రామ అంటే డివిజన్ సభ ఏర్పాటు చేయడం, మీ ద్వారా ఇల్లు లేని వారికి ఇల్లు, ఇల్లు స్థలం లేని వారికి ఇల్లు స్థలం దరఖాస్తు స్వీకరించి ఇల్లు మంజూరు చేయడం. ఈ దళిత వాడలో మీ దళితులందరికీ కూడా 6 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు మంజూరు చేయబోతా ఉన్నాం ప్రతి ఒక్కరికి.
ఇల్లు స్థలం లేని వారికి కూడా ప్రభుత్వ స్థలం, ఖాళీ స్థలం ఎక్కడైతే ఉందో అక్కడ ప్రభుత్వ స్థలం ఇచ్చి ఇల్లు మంజూరు చేసే కార్యక్రమాన్ని అందించబోతా ఉన్నాం. మీతో పాటు తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో ఆ ఉద్యమంలో అమరులైన కుటుంబాలకి ఇల్లు, ఇల్లుతో పాటు ఇల్లు స్థలం లేకపోతే 250 గజాల స్థలం ఇచ్చి వారికి కూడా ఇల్లు నిర్మాణానికి అవకాశం కల్పించబోతా ఉన్నాం. వాళ్ళ కుటుంబాలకి కేసులై ఇబ్బంది పడ్డ ఆ కుటుంబాలకు కూడా కొంత ఆర్థిక సహకారం కూడా అందించే కార్యక్రమం ఈ యొక్క దరఖాస్తులో పొందపరిచాం. ఆ యొక్క వివరాలన్నీ కూడా అందులో చేర్పించి అందించినైతే ఆ యొక్క సహకారం కూడా అందించబోతా ఉన్నామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు ఎన్నికల్లో అవకాశం కల్పించారు, ఇందిరమ్మ రాజ్యం అందించారు. అందించిన తొలి రోజులనే 6 గ్యారంటీ పథకాలలో 2 అమలు చేసిన సంగతి మీకు తెలుసు. ఒకటి, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా మహిళా సోదరిమణులు ఆర్టీసీ బస్సులో ఉచిత రవాణా సౌకర్యాన్ని అందించడం ప్రారంభించడం జరిగింది. రెండోది ఆరోగ్యశ్రీ కార్యక్రమం గతంలో 2004లో అందించాం. 2023 డిసెంబర్ వరకు అది అమలు జరిగింది. గత ఆరోగ్యశ్రీ కార్యక్రమంలో కొన్ని బీమార్లకి ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోతే ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల్లో బాగు చేసుకునే అవకాశం రాలే. కొంతమంది బాగు చేసినప్పటికీ గత ప్రభుత్వం ఆ యొక్క ఆసుపత్రులకి ఏదైతే బాగు చేసిన డబ్బులు ఇవ్వకపోతే చాలామందికి ఆ యొక్క ఆరోగ్యశ్రీ కార్డు తీసుకొని పోయి మరి బాగు చేయమని చెప్పి ఆ యొక్క ఆసుపత్రులు అడిగితే ప్రభుత్వం ఆ రోజు డబ్బులు ఇవ్వలే, మీరు డబ్బులు ఇస్తేనే మేము బాగు చేస్తామన్న సందర్భాలు మా దృష్టికి వచ్చిన సందర్భంలో మళ్ళీ ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పక్కడబందీగా అన్ని రోగాలకి ఈ యొక్క షరతులు లేకుండా, ఎటువంటి నిబంధనలు లేకుండా మరి రోగానికి ఆ యొక్క వైద్యం అందించాలని చెప్పి ఆ రోజు ఆలోచించి ఏ రోగం వచ్చినా కూడా 10 లక్షల రూపాయల విలువ చేసే ఉచిత వైద్యాన్ని అందిస్తామన్నాం. ఈరోజు అన్ని రోగాలకి మీరు ఆ కార్డు తీసుకొని పోయి ఆసుపత్రుల్లో అందిస్తే ఆ వైద్యం అందించి ఆదుకునే కార్యక్రమాన్ని చెప్పాం, ప్రారంభించాం. ఇక మిగిలిన కార్యక్రమాలు ఇల్లు, ఇల్లు స్థలము, ఇల్లు స్థలము, ఇల్లు 2004 నుంచి 14 వరకు ఇందిరమ్మ పాలనలో మన యొక్క టౌన్లో మీ వాడలో కూడా ఆ రోజు ఇచ్చాం. ఎన్ని ఇల్లు ఇచ్చాం? సుమారు 4-5 వేల ఇల్లు ఇచ్చాం. 4 నుంచి 5 వేల ఇల్లు మన యొక్క నర్సంపేట పట్టణంలో 2004 నుంచి 14 వరకు 10 సంవత్సరాల్లో ఇల్లు నిర్మాణం చేశాం, ఇల్లు అందరికి ఇచ్చాం. మరి తెలంగాణ వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మరి ఆ రోజు గత పాలకులు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు చాలా చిన్నది, 5 లక్షల రూపాయల విలువ చేసే ఇల్లు అందిస్తామన్నారు. అంటే మీరందరూ కూడా 5 లక్షల రూపాయల ఇల్లు వస్తుందని చెప్పి మొన్నటి వరకు ఎదురు చూసినారు. ఇల్లు కానీ ఇల్లు స్థలం కానీ ప్రభుత్వం అందించలే. ఎన్నికల సమయంలో చెప్పిన ప్రభుత్వం అందించలే. కానీ 6 నుంచి 7 లక్షల కోట్ల రూపాయలు మాత్రం అప్పులు తెచ్చారు. మరి పేదలకి ఎన్నికల
గ్రామ సభలు ఏర్పాటు చేసి ప్రజా పాలన నామకరణంతో, అంటే ప్రజల్ని భాగస్వాములు చేసి ఈ యొక్క పథకాలన్నీ కూడా అర్హులైన వారికి గ్రామ సభ ద్వారానే, ఏమాత్రం కూడా ఈ యొక్క పథకాలు వేరే ఒక దారికి పోకుండా అర్హులైన వారికి అందించే కార్యక్రమంలో ముందే వారికి చెప్పి గ్రామంలో ఇది టాప్ టాప్ చేసి అందరికి వారికి తెలియజెప్పి అందరు అధికారులు వస్తారు, ఈ యొక్క దరఖాస్తులు మీకు ఇస్తారు, మీరు అన్ని కూడా 6 పథకాలకి అందులో పూరించి దరఖాస్తులు మాకు ఇవ్వండి, అవి పరిశీలించి వెంటనే అందిస్తామని చెప్పి ప్రకటన చేసి వారికి తెలియజెప్తే అందరూ కూడా వచ్చి పెద్ద సంఖ్యలో వచ్చి అర్హులైన వారంతా కూడా దరఖాస్తులు పెడతా ఉన్నారు. తప్పకుండా ఈ హామీలో భాగంగా ఈ పథకాలన్నీ కూడా అర్హులైన వారికి అందిస్తాం, వాళ్ళ ఆశీస్సులని పొందుతాం.
ఈ రేషన్ కార్డు
మీరు వాటన్ని కూడా సపరేట్గా అవి దరఖాస్తుగా భావించి రేషన్ కార్డుకి ఏదైతే తయారు చేసి వాళ్ళకి ఇవ్వండి, మిగిలిన కార్యక్రమాలను కూడా దాంతోపాటు అందిస్తామని చెప్పి ఆదేశాలు వచ్చాయి. మేము కూడా వారికి చెప్పాము.
వీటి పరిశీలన
పంచాయతీ, రెవెన్యూ పంచాయతీ పరిధిలో ఇవన్నీ కూడా దరఖాస్తులన్నీ కూడా కన్సల్టేట్ చేసి జిల్లా అధికారులకు పంపించి ప్రభుత్వ నియమాలు, ఆదేశాలు దానికి అనుగుణంగా మంజూరిస్తారు. మంజూరు పత్రాలు మళ్ళీ గ్రామంలో సమావేశం ఏర్పాటు చేసి ఆ యొక్క మంజూరు లెటర్లన్నీ కూడా అందించి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తాం.
కానీ మీరు ఇంత ఇచ్చిన హామీ మేరకు ఇంత తొందరనే పనిచేసి ప్రజల దగ్గరికి మన్ననలు పొందే ప్రయత్నం చేస్తున్నారు. కానీ దీని మీద ప్రతిపక్షాలు దీన్ని కాలయాపన చేయడానికని ఇంకా వేరే వేరే దాన్ని ఎలా చూడాలి?
ప్రతిపక్షాలను మేము పట్టించుకునే వాళ్ళం కాదు.
ఈరోజు యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు వీళ్ళు చెప్తే మేము ఇచ్చినవి కాదు. సుమారు 75 సంవత్సరాల నుంచి తొలి ప్రధాని చాచా నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే నేటి వరకు ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం ఏ పథకమైతే పేదలకి కేటాయించి అందించే పథకము గ్రామ సభలోనే ఏర్పాటు చేసే పద్ధతి ఆనాటి నుండి ఈ రోజు వరకు పాటిస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళు చెప్పినంత మాత్రాన జంగం పోతా ఉంటే కుక్కలు మరుగుగా మాదిరిగానే తప్పితే వాళ్ళు మేము పట్టించుకుంటలేము. ప్రజా సంక్షేమమే ఇందిరమ్మ పాలన లక్ష్యము, ప్రజల అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధ్యేయం.
ఇవాళ మహాలక్ష్మి పథకం
అవసరం లేదు, వాళ్ళకు కూడా వృత్తికి కొంత సహకారం చేశాం. ఈ యొక్క ప్రభుత్వ పాలసీలలో, ప్రభుత్వ రాయితీలలో ఇచ్చే దాంట్లో వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు, నాకు ఎందుకు ఇది ఆపిచ్చినావు అని అనడానికి అది మాదే కాదు. ఏదైతే ప్రభుత్వం ఈరోజు ఏదైతే నెహ్రూ గారు ఈ యొక్క రవాణా సంస్థని నో లాస్ నో ప్రాఫిట్ అనే సంకల్పంతో ఏర్పాటు చేశారు. ఈ యొక్క ఆర్టీసీని ఏదైతే లాభం కొరకు పెట్టిన కార్పొరేషన్ కాదు, ఓన్లీ సర్వీస్ మోటివ్, ప్రజలకి సౌకర్యార్థం. ఆ రోజు బస్సులు లేకపోతే, లారీలు ట్రక్కులు లేకపోతే హిందూజా కంపెనీని నెహ్రూ గారు పిలిచి, నాయనా నీకు ల్యాండ్ ఇస్తా, కరెంట్ ఇస్తా, నీళ్ళు ఇస్తా, నువ్వు అశోక్ లేలాండ్ బస్సు తయారు చేయి, లారీలు తయారు చేయి అని చెప్పి తయారు చేపించి ఆర్టీసీ కార్పొరేషన్లని రాష్ట్రాల వారీగా ఏర్పాటు చేసిన చరిత్ర. అంటే ప్రజల సౌకర్యార్థం, ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే ప్రభుత్వం పార్టీ తప్ప వీళ్ళేదో లేదు బజార్లో మురిగిన ఆ యొక్క పార్టీల గురించి మేము పట్టించుకోము. ఏదైతే ఎన్నికల సమయంలో ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, ఏ కార్యక్రమం కావాలని చెప్పి మేము వాళ్ళని పరిశీలించి తెలుసుకొని ఏదైతే పథకాలు పెట్టిన వాళ్ళు తప్ప వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసేది కాదు. కాబట్టి తప్పకుండా ఇందిరమ్మ పాలన గతంలో కంటే ఇంకా మెరుగ్గా అందిస్తాం, వాళ్ళ ఆశీస్సులు పొందుతాం.
చివరిగా ఒక్క ప్రశ్న, ఇవాళ నర్సంపేట మున్సిపల్ చైర్మన్ మీద అవిశ్వాస తీర్మానం వెనుక మీ హస్తం ఉందని వార్తలు వస్తుందని.
ఛీ! మాట్లాడగా.